నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. ఏ జన్మలో ఏ పాపం చేశారో ఈ జన్మలో ముద్ద అన్నానికి ముఖం వాచి పలకరించేవారు లేక పస్తులతో కడుపుని ఆకలి బాధతో అల్లాడుతున్నారు. అయిన వారంటూ ఎవరూ లేని ఈ అనాథలను తల్లిలా దగ్గరకు తీసుకుని తండ్రిలా వాళ్ల బాగోగులు చూస్తుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. మీలాంటి సేవాగుణ సంపన్నుల సహకారంతో పూటకు 600 మంది, మూడు పూటల 1800 మంది నిర్భాగ్యులు అన్నదానం జరుగుతుంది. అయితే నిర్విరామంగా జరుగుతున్న ఈ అన్నదాన క్రతువు కోసం మరింత మంది దాతలు సహాయాన్ని అర్థిస్తుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. సర్వభూత గణాలకు పరబ్రహ్మ స్వరూపమైన అన్నాన్ని మానవతా దృక్పథంతో మధ్యాహ్నం భోజనంగా ఒక్కరోజు అందిస్తే ఈ నిర్భాగ్యులు మీ పేరు చెప్పుకుని కడుపు నిండా తింటారు. అభాగ్యుల ఆకలి తీర్చే మీలాంటి దయగల దాతలకు శ్రీ సోమనాథేశ్వరుడు సకల సిరి సంపదలను కలుగజేస్తాడు.
విధిరాత కారణంగా అనాథులుగా మారి అదృష్టానికి దూరంగా దురదృష్టానికి దగ్గరగా బతుకుతూ బతుకు జీవుడా అంటూ భారంగా బతుకుతున్న నా అంటూ ఎవరూ లేని అనాథులను అక్కున చేర్చుకుని ఆదరిస్తుంది అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. భక్తిభావంతో పాటు సేవాభావం నిండిన మీలాంటి ధర్మదాతల సహాయంతోనే మానసిక స్థితిని కోల్పోయిన ఈ అభాగ్యులు ఈ ఆశ్రమంలో ప్రశాంతంగా జీవిస్తున్నారు. పూటకు 600 మంది, మూడు పూటల 1800 మంది నాణ్యమైన ఆహారాన్ని తినగలుగుతున్నారంటే ఈ అభాగ్యుల ఆకలిదప్పులు చూసి చలించిన మీలాంటి మానవ మహనీయులు అందించే ప్రోత్సాహంతోనే. శివయ్య సంకల్పంతో ఈ అభాగ్యులకు ఒక్కరోజు మధ్యాహ్న భోజనాన్ని అందించి అన్నపూర్ణమ్మ అనుగ్రహాన్ని, ఆదిదేవుని ఆశీస్సులను పొందండి. ఈ అనాథులపై దయాగుణంతో మీరు చేసే ఒక్కపూట అన్నదానం మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఉన్నత స్థితిలో నిలబెడుతుంది. మధ్యాహ్న భోజనం అందించాలనుకునే మానవదేవుళ్ళు మీరు ఏ రోజైతే అన్నదానం చేయాలనుకుంటున్నారో ఆ తేదీని ఆశ్రమ నెంబర్లకు ఫోన్ చేసి నమోదు చేయించుకుంటే ఆ రోజు మీకోసం కేటాయించబడుతుంది. అభాగ్యుల పాలిట అన్నదాతలారా, మీరు అన్నదానం చేసే రోజున శ్రీ సోమనాథేశ్వరుని సన్నిధిలో మీ పేర్లపై, కుటుంబ సభ్యుల పేర్లపై గోత్రనామాలతో అర్చనలు నిర్వహించుకొని మీరే స్వయంగా ఈ నిర్భాగ్యులకు మధ్యాహ్న భోజనాన్ని అందించండి. ఇక్కడకు వచ్చేందుకు వీలు కుదరకపోతే మీరు పంపించిన విరాళంతో మీరు కోరుకున్న తేదీన అన్నదానం చేయడం జరుగుతుంది.
సేవామూర్తులారా, అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రానికి విచ్చేసి శ్రీ సోమనాథేశ్వర జ్యోతిర్లింగేశ్వరుడిని దర్శించి మీ జీవితంలో ముఖ్యమైన శుభకార్యాలను, పర్వదినాలను, వర్ధంతి వేడుకలను ఈ నిర్భాగ్యుల మధ్య జరుపుకుని వారికి ఒక్కరోజు మధ్యాహ్న అన్నదానం చేయండి. మీలాంటి ధర్మదాతలకు శ్రీ సోమనాథేశ్వర స్వామి సంపూర్ణ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో సిద్ధింపచేస్తాడు. నిర్విరామంగా జరిగే అనాథుల అన్నదాన యజ్ఞం కోసం విరాళాల రూపంలో గాని, వంట సామాగ్రి రూపంలో గాని, కూరగాయల రూపంలో గాని సాయం చేయడం ద్వారా ఇంతమంది అభాగ్యులు కడుపు నింపుతున్న మీ జీవితాలను ఉన్నత స్థితిలో ఉండేలా ఆ మహాశివుడు ఆశీర్వదిస్తాడు.